Hi friends, welcome back to our YouTube channel. నా పేరు Vijay, Railway Protection Force, Indian Railways. RPF sub inspector 2025 already examination అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ఎగ్జామినేషన్ సంబంధించి కీ కూడా రిలీజ్ చేశారు. ఇంకా నెక్స్ట్ స్టేజ్ PET/PMT. మనం ఈ సెకండ్ స్టేజ్ కనుక అర్హత సాధించాలంటే ఈ ఎగ్జామినేషన్లో ఎంతవరకు స్కోర్ చేయాలి, మనం ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే సేఫ్ జోన్లో ఉన్నట్లు, category wise expected cut off గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆల్రెడీ 2018లో RPF sub inspector సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్లో సుమారుగా మనకి 1120 వేకెన్సీస్ ఉన్నాయి. ప్రజెంట్ 2024 RPF SIకి సంబంధించిన నోటిఫికేషన్లో మనకి 452 వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి. మరి 2018కి ఇప్పటికీ వేరియేషన్ ఉంది. అది వేకెన్సీస్లో కానీ, కాంపిటీషన్లో కానీ, కట్ ఆఫ్లో కానీ వేరియేషన్ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ని బట్టి, ప్రజెంట్ ఉన్న కాంపిటీషన్ బట్టి కట్ ఆఫ్ అనేది ఏ రేంజ్లో ఉండబోతుంది, ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత ఏంటనే విషయాలు క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.
I kindly request.
మనం ఈ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ గురించి తెలుసుకోవడానికి ముందుగా కొన్ని క్యాలిక్యులేషన్స్ గురించి అయితే తెలుసుకోవాలి. ఈ లెక్కలు తెలుసుకుంటే కానీ మనకి ఒక క్లారిటీ వస్తుంది. కట్ ఆఫ్ అనేది ఎప్పుడైనా ప్రధానంగా మూడు విషయాల మీద ఆధారపడి ఉంటుంది: Paper level, exam attendance percentage, competition. మనకి 2018లో కనుక చూసుకున్నట్లయితే వేకెన్సీస్ అనేవి ఎక్కువగానే ఉన్నాయి. 1120 వేకెన్సీస్ ఉన్నాయి. మరి ఆ వేకెన్సీస్ తగ్గట్టుగా అప్పుడు కట్ ఆఫ్ అనేది ఉంది. అప్పుడైతే ఫీమేల్స్కి ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. మరి ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ టోటల్గా మనకున్న వేకెన్సీస్ అన్ని 339 మేల్స్కి, 68 ఫీమేల్స్కి, 45 ఎక్స్ సర్వీస్ మెన్కి. ఇప్పుడు ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళడానికి మనకి PET/PMTకి 1:10 రేషియోలో అయితే మనకి క్వాలిఫై చేస్తారు. అంటే మేల్స్ కనుక చూసుకున్నట్లయితే 339 వేకెన్సీస్కి 1:10 రేషియోలో అంటే 3390 మందిని క్వాలిఫై చేస్తారు ఈవెంట్స్కి వెళ్ళడానికి. అదేవిధంగా ఫీమేల్స్కి 680 మందిని నెక్స్ట్ స్టేజ్కి పంపుతారు. ఆ తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ని 450 మందిని ఈ సెకండ్ స్టేజ్కి షార్ట్ లిస్ట్ చేస్తారు. ఆల్ ఇండియాలో 452 వేకెన్సీస్కి 4520 మందిని అయితే షార్ట్ లిస్ట్ చేయనున్నారు. మనకి రిజల్ట్స్ వస్తాయి ఖచ్చితంగా. ఈ జనవరి, ఫిబ్రవరి నెలలో రిజల్ట్స్ వస్తాయి. మీరు ఎవరైతే మంచి మార్క్స్ సాధించారో వాళ్ళైతే ఫిజికల్ ప్రాక్టీస్ చేయి. మీరు ఆల్రెడీ కీలో తెలుసుకున్నారు కదా మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి. ఒకసారి కామెంట్లో తెలియజేయండి మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి ఏంటనేది. ఓకే, ఆల్ ఇండియా లెవెల్లో RPF sub inspector సంబంధించి 452 వేకెన్సీస్కి సుమారుగా 16 లక్షల మంది వరకు కూడా అప్లికేషన్ చేశారు. అయితే మనకి తక్కువలో తక్కువ 10 లక్షల మంది వరకు కూడా ఎగ్జామ్ అనేది అటెండ్ చేయొచ్చు. అయితే ఈ 10 లక్షల మందిలో మనకి సెకండ్ స్టేజ్కి 4520 మంది మాత్రమే షార్ట్ లిస్ట్ చేయబడతారు. అయితే మనం ఈ సెకండ్ స్టేజ్లో ఉండాలంటే మనం ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ సాధించాలి, ఇంకా ఫైనల్ మెరిట్ లిస్ట్ ఈ 452 మందిలో మనం కూడా ఒకరిగా ఉండాలంటే మనం ఎన్ని మార్క్స్ సాధించాలి. PET/PMTకి ఒక షార్ట్ లిస్ట్ ఉంటుంది. ఈ PET/PMT ఎవరైతే క్లియర్ చేస్తారో వాళ్ళకి ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉంటుంది. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే జాబ్ కన్ఫర్మ్ అన్నమాట. అయితే 2018లో కట్ ఆఫ్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. 2018లో RPF sub inspector సంబంధించి PET/PMT cut off అనేది ఏ విధంగా ఉంది, ఇంకా అదేవిధంగా ఫైనల్ కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. మనకు 2018లో RPF recruitment అనేది గ్రూప్ వైజ్గా జరిగింది. ABCDEF అని 6 గ్రూపులుగా డివైడ్ చేసి ఈ ప్రతి ఒక్క గ్రూప్ కూడా ఒక 3 to 4 జోన్స్ని ఇచ్చేసి ఈ గ్రూప్ వైజ్గా రిక్రూట్మెంట్ అనేది జరిపారు. ఇప్పుడైతే గ్రూప్స్ ఏమీ లేవు, ఆల్ ఇండియా రిక్రూట్మెంట్ కాబట్టి కట్ ఆఫ్ అనేది ఒకసారి అప్పటికి ఇప్పటికీ డిఫరెన్స్ అనేది ఎంత ఉండబోతుంది ఏంటనేది తెలుసుకుందాం. మనకు అప్పుడు మేల్స్కి ఫీమేల్స్కి కలిపి టోటల్గా మనకి 1120 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మరి ఒకసారి గ్రూప్ ఏకి సంబంధించి పీఈటీ పిఎంటీ కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. మేల్స్కి సంబంధించి ఓబీసీకి 95.53గా ఉంది. ఇంకా ఎస్సీకి 88.23, ఇంకా అదేవిధంగా ఎస్టీకి 85.59, యూఆర్కి 94.59, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 62.21. ఇంకా ఫీమేల్స్ కనుక చూసుకున్నట్లయితే ఓబీసీకి 77.77, ఇంకా ఎస్సీకి 74.36, ఎస్టీకి 60.44, యూఆర్కి 79.38. ఈ విధంగా అయితే అప్పుడు 2018 ఆర్పిఎఫ్ ఎస్ఐకి ఈ విధంగా పీఈటీ పిఎంటీకి సంబంధించిన కట్ ఆఫ్ అయితే ఉంది. ఇక్కడ ఫీమేల్స్ కనుక చూసుకున్నట్లయితే అప్పుడు కట్ ఆఫ్ అనేది తక్కువగానే ఉంది, ఎందుకంటే వాళ్ళకి వేకెన్సీస్ కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి అప్పుడు వాళ్ళకి కొంచెం కట్ ఆఫ్ అనేది తక్కువగానే ఉంది. ఇప్పుడైతే ఫీమేల్స్ కూడా కట్ ఆఫ్ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఈ కట్ ఆఫే ఎక్స్పెక్ట్ చేయొద్దు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్కి వాళ్ళకి కేవలం 68 వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి ఫీమేల్స్కి. కాబట్టి ఆల్ ఇండియా లెవెల్లో 68 వేకెన్సీస్ని, అంటే ఆల్ ఇండియా లెవెల్లో ఓన్లీ 68 మందిని మాత్రమే సెలెక్ట్ చేయాలి ఫీమేల్స్ని. కాబట్టి కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉంటుందో మీరే ఒక ఎక్స్పెక్ట్ చేయండి ఎంత ఉంటుందో. ఇంకా నెక్స్ట్ గ్రూప్ బికి సంబంధించి పీఈటీ పిఎంటీ కట్ ఆఫ్ అయితే ఇది మనకి ఓబీసీకి 97.38, ఎస్సీకి 90.06, ఎస్టీకి 85.33, యూఆర్కి 100.76, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 61.84. ఫీమేల్స్ కూడా మీరు చూసుకోండి, మేల్స్కి అయితే ఇది. ఇంకా గ్రూప్ సి కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇంకా అలానే గ్రూప్ డి కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇంకా గ్రూప్ ఈ కూడా, ఇంకా గ్రూప్ ఎఫ్ ఆర్పిఎస్ఎఫ్. ఇప్పుడు ప్రజెంట్ అయితే అన్ని వేకెన్సీస్ కలిసి ఉన్నాయి కాబట్టి మనకి ఆర్పిఎస్ఎఫ్కి సంబంధించి సపరేట్ కట్ ఆఫ్ ఏముండదు. ఇక ఆల్ ఇండియా లెవెల్లో ఒకటే కట్ ఆఫ్ ఉండుద్ది. అది మనకి ముందు ముందు తెలుస్తుంది ఎంత ఉండొచ్చు ఏంటనేది. మనకి సౌత్ జోన్స్ ఉన్న గ్రూప్ అయితే గ్రూప్ ఏ మనకి ఎస్సీఆర్, ఎస్ఆర్, ఎస్డబ్ల్యూఆర్ ఈ మూడు జోన్లు ఉన్న గ్రూప్ ఇది కాబట్టి ఒకసారి అబ్జర్వ్ చేయండి. 2018 ఆర్పిఎఫ్ ఎస్ఐకి సంబంధించి final merit list, final cut off అనేది ఏ విధంగా ఉంది. గ్రూప్ ఏకి సంబంధించి మేల్స్ ఓబీసీ 104.23, ఎస్సీకి 92.82, ST 95.2, UR 103.41, ex service మ్యాన్కి 81.92. ఇంకా ఫీమేల్స్ 80.72, SC 73.78, ST 71.97, UR 83.6. ఇంకా మిగిలిన గ్రూప్స్ కూడా ఒకసారి చూసేద్దామా. గ్రూప్ బిలో మేల్స్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే ఎస్ఐకి మ్యాక్సిమం 100 దగ్గరలోనే 100 కూడా క్రాస్ అయినాయి. ఇంకా గ్రూప్ డికి కూడా మ్యాక్సిమం 100 పైనే ఉంది. ఇప్పుడు ఓబీసీకి 115.18, 115 కట్ ఆఫ్ ఉంది. ఇక్కడ మీరు ఈ కట్ ఆఫ్ కనుక చూసినట్లయితే ఖచ్చితంగా షాక్ అవుతారు. మనకి 2018 ఆర్పిఎఫ్ ఎస్ఐకి ఫైనల్ మెరిట్ లిస్ట్లో మనకి మేల్స్కి యూఆర్కి కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే 119.68, 120 మార్క్స్కి గాను 119 మార్కులు కట్ ఆఫ్ అయితే పెట్టారు 2018 నోటిఫికేషన్లో. అయితే ప్రజెంట్ ఏ విధంగా ఉండబోతుంది. ఇక నెక్స్ట్ గ్రూప్ ఏ కూడా చూసేయండి. ఇంకా ఇదన్నమాట ఆల్ ఇండియా అన్ని జోన్స్ అన్ని గ్రూప్స్లో వచ్చేసినాయి కదా, అన్ని జోన్స్కి సంబంధించి కట్ ఆఫ్ అయితే ఇది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారం కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉండబోతుంది. ఈ కట్ ఆఫ్ అనేది ఎక్స్పెక్టెడ్ మాత్రమే. రిజల్ట్స్ వచ్చిన తర్వాత కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చు, వాస్తవాలకు దగ్గరగా కూడా ఉండొచ్చు. మీరు ఈ మార్క్స్ కనుక సాధించినట్లయితే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్లే. ఆ మేల్స్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ ఎగ్జామినేషన్లో ఆర్పిఎఫ్ సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించి పీఈటీ పిఎంటీకి అర్హత సాధించాలంటే మన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మార్క్స్ వచ్చేసరికి General UR candidates 95+ marks అయితే స్కోర్ చేయాలి. అదేవిధంగా ఓబీసీ క్యాండిడేట్స్ వచ్చేసరికి 90+ మార్క్స్ అయితే స్కోర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత SC 87 to 95 ఈ మధ్యలో, లేదా ఎక్కువ కూడా వెళ్ళొచ్చేమో, అటు ఇటు కొంచెం ఒక 2-3 మార్కులు డిఫరెన్స్ కూడా ఉండొచ్చు. ఇది ఎక్స్పెక్టెడ్ మాత్రమే, 87 to 95. ఇంకా ఎస్టీకి వచ్చేసరికి 85 to 90 వరకు కూడా స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఇది నార్మలైజేషన్స్ తర్వాత ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అన్నమాట. రా మార్క్స్ అయితే కాదు, నార్మలైజేషను ఇంతవరకు కూడా మనం కట్ ఆఫ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ వచ్చేసరికి 86+ వరకు కూడా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మనం కట్ ఆఫ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా ఫైనల్ కట్ ఆఫ్ వచ్చేసరికి ఈ అన్ని కేటగిరీస్కి సంబంధించి నియర్లీ 100 వరకు రీచ్ అవుతుంది. కొన్ని కేటగిరీస్కి 100 కూడా క్రాస్ అవుతుంది. ఇదన్నమాట మేల్స్కి సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే ఇది. ఫీమేల్స్కి ఏ విధంగా ఉండబోతుంది, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఎందుకంటే మనకి ఆల్ ఇండియా లెవెల్లో ఫీమేల్స్కి ఉన్న వేకెన్సీస్ కేవలం 68 వేకెన్సీస్ మాత్రమే కాబట్టి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. మ్యాక్సిమం అటు ఇటు ఇవే మార్క్స్ ఉంటాయి. ఒకసారి మీరే చెప్పండి మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, అదేవిధంగా మీరు ఎన్ని మార్క్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే కట్ ఆఫ్కి, అంటే పీఈటీ పిఎంటీకి సంబంధించి ఆల్రెడీ మీరు కొన్ని వీడియోస్ చూసి ఉంటారు. మీకు ఆల్రెడీ ఉన్న కాంపిటీషన్కి 2018కి ఇప్పటికి మీ కాంపిటీషన్ ఎంత ఉందో తెలుసుండేది, పేపర్ లెవెల్ అనేది ఎంత ఉందో తెలిసింది. దాన్ని బట్టి మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళడానికి మీరు మీకంటూ ఒక ఐడియా ఉంటుంది కదా, ఎంత కట్ ఆఫ్ ఉంటుంది అని చెప్పేసి మీరు ఎంత కట్ ఆఫ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కింద కామెంట్లో తెలియజేయండి. ఫీమేల్స్కి all India level RPF sub inspector సంబంధించి 68 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మరి 68 వేకెన్సీస్కి కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉండబోతుంది? 68 అంటే మనకి 680 మందిని అయితే షార్ట్ లిస్ట్ చేస్తారు పీఈటీ పిఎంటీకి. మరి ఈ వేకెన్సీస్ ఇంక్రీజ్ అవుతాయి అవ్వ? ఈ వేకెన్సీస్ ఇంక్రీజ్ అవ్వడం అనేది ఆర్పిఎఫ్ తీసుకునే నిర్ణయం మీద డిసైడ్ అయి ఉంటుంది కాబట్టి అప్పుడు వేకెన్సీస్ ఇంక్రీజ్ కనుక అయినట్లయితే మనకి పీఈటీ పిఎంటీకి సంబంధించిన కట్ ఆఫ్ అయితే కొంచెం డిఫరెన్స్ వస్తుంది. వేకెన్సీస్ పెరిగిన దాన్ని బట్టి కట్ ఆఫ్ కూడా తగ్గుతుంది. అయితే అది సెకండరీ విషయం, దాని గురించి అయితే తర్వాత మాట్లాడుకుందాం. వేకెన్సీస్ ఇంక్రీజ్ అవుతాయా అవ్వ అనేది ఏదైనా అప్డేట్ ఉంటే అప్పుడు తెలుస్తుంది మనకు ఆటోమేటిక్గా. ఇంకా నెక్స్ట్ ఫీమేల్స్కి ఏ విధంగా కట్ ఆఫ్ అనేది ఉండబోతుంది ప్రజెంట్ పీఈటీ పిఎంటీకి ఎలిజిబుల్ అవ్వాలనుకుంటే, ఇది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మాత్రమే, ఒకసారి మీరు గమనించాలి. ఈ కట్ ఆఫ్ అనేది తగ్గొచ్చు, పెరగొచ్చు, అది ఫైనల్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది. ఇంకా ఫీమేల్స్కి సంబంధించి జనరల్ అభ్యర్థులకి 85 to 90 వరకు కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు పీఈటీ పిఎంటీకి. అదేవిధంగా ఓబీసీకి 83 to 87 వరకు కూడా కట్ ఆఫ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా ఎస్సీకి 80 to 85, ఇంకా ఎస్టీకి 75 to 83, ఇంకా ఈడబ్ల్యూఎస్కి 77. ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది ఈ నోటిఫికేషన్లో ఇచ్చారు. ప్రజెంట్ ఇప్పుడున్న నోటిఫికేషన్స్ అన్నిటి కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇస్తున్నారు కాబట్టి మనకి ఆర్పిఎఫ్ ఎస్ఐకి సంబంధించి 77+ వరకు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. కేవలం 68 వేకెన్సీస్ ఉన్నాయి ఆల్ ఇండియా లెవెల్లో. వీళ్ళకి సంబంధించి కట్ ఆఫ్ అనేది ఈ విధంగా ఉండబోతుంది. ఇది ఎక్స్పెక్టేషన్స్ మాత్రమే. ఇదన్నమాట విషయం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కట్ ఆఫ్ అనేది కింద కామెంట్లో తెలియజేయండి. Thank you.